నిలబడుతున్నారో వాళ్ళు వాళ్ళ క్యాండిడేచర్ చెప్పచ్చు, proposer and seconder.
Sir, I am proposing SK Karimulla on behalf of YSR.
Proposer details.
ఎందుకు అందరికి ఆడ చెప్పారు కదా, మళ్ళీ ఆడకు పోయి ఆడంతా రే మళ్ళీ ఇట్లారా కమల్ మావా, మనుషులే కాదు.
ముందు తెలుగుదేశం తరఫున డిప్యూటీ మేయర్ అని చెప్పి ప్రపోజ్ చేశారు. తర్వాత మళ్ళీ సవరించుకున్నట్టున్నారు. రిజిస్టర్డ్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థులు ఏ ఫామ్, బి ఫామ్ 10 లోపలే ఇవ్వాలని చెప్పారు. ఇప్పుడు ప్రపోజ్ చేయడం కరెక్ట్ కాదు, మేము అబ్జెక్షన్ పెడుతున్నాం.
మేము ప్రతిపాదించడానికి సార్.
ఏ ఫామ్, బి ఫామ్ ఇవ్వలేదు సార్.
ఒక నిమిషం అండి, ఓరల్గా చెప్పడం కాదు, రిటర్న్గా 10 o'clock లోపు, before 10 AM today recognized political parties వాళ్ళ క్యాండిడేట్స్ తెలుపుకోవచ్చు. But 11 o'clock meeting start అయిన తర్వాత ఏ క్యాండిడేట్ అయినా సరే ప్రపోజర్ సెకండర్ ద్వారా వాళ్ళ నామినేషన్ అనేది చెప్పచ్చు.
సార్, మీరు ఇందాక అలా చెప్పలేదు సార్.
మాట్లాడే ముందు సార్.
రిజిస్టర్డ్ పార్టీ తరఫున పోటీ చేసే అభ్యర్థి ఏ ఫామ్, బి ఫామ్ ముందుగా ఇవ్వాలని చెప్పారు సార్.
దయచేసి ఆర్గ్యుమెంట్ వద్దు. నేను మీకు గైడ్లైన్స్ చెప్పాను, గైడ్లైన్ ప్రకారం చేస్తున్నాను.
10 o'clock ఇవ్వాలని చెప్పారు.
రికగ్నైజ్డ్ పొలిటికల్ పార్టీ ద్వారా నామినేట్ అవుతున్న క్యాండిడేట్ అయితే ఇవాళ 10 o'clock లోపు ఫామ్ ఏ, ఫామ్ బి ఇవ్వాలండి.
ఇప్పుడు తను అదే చెప్పారు sir, Telugu Desam party is recognized party నా.
దయచేసి వినండి, వినండి, వినండి. ఇవాళ మనం 11 o'clock కి స్టార్ట్ చేసిన స్పెషల్ మీటింగ్ లో ఏ క్యాండిడేట్ అయినా సరే ఒక ప్రపోజర్ అండ్ సెకండర్ ద్వారా వాళ్ళ క్యాండిడేట్స్ అనేది చెప్పవచ్చు. ప్రస్తుతానికి మనకి ఈ విధంగా, అంటే ఒక ప్రపోజర్ అండ్ సెకండర్ ద్వారా ఇద్దరు క్యాండిడేట్స్ అయితే మనం క్యాండిడేట్స్ ఇక్కడ నమోదు చేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ప్రపోజర్ అండ్ సెకండర్ ద్వారా క్యాండిడేచర్ ప్రకటించుకోవాలనుకుంటే they can proceed.
Sir, మేము మిమ్మల్ని క్లియర్గా అడిగాం సార్, రికగ్నైజ్డ్ పార్టీస్ తరఫున కంటెస్ట్ చేసే
సార్, ఆల్రెడీ మీరు క్లియర్ కట్ గా ఆర్గ్యుమెంట్
దయచేసి ఆర్గ్యుమెంట్ వద్దు,
బీ ఫామ్ 10 లోపల ఇవ్వాలన్నారు.
లేకుండా చెప్పారు. ఏం సార్ ఇది?
ఆర్గ్యుమెంట్ ఏం వద్దు. దయచేసి ఇద్దరు కూర్చోండి. మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉన్నా రిటర్న్ గా ఇవ్వండి. Thank you.
మీరు రాలేదు అప్పటికి. మేము 10 o'clock సార్ని అడిగాం.
Argument వద్దండి, ఆర్గ్యుమెంట్ వద్దు.
సార్ క్లియర్గా అడగలేదు
రూల్స్
దయచేసి కూర్చోండి.
సార్ చెప్పారు.
రెగ్యులేషన్స్ మీ దగ్గర మేము నేర్చుకోలేదు. ఒక పక్క సార్ చెప్తున్నారు.
దయచేసి అరవద్దండి, ఎక్స్క్యూజ్ మీ.
కూర్చో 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 ఏయ్, కూర్చో కూర్చో.
ఇద్దరు ఇద్దరు కూర్చోండి.
ఎక్స్క్యూజ్ మీ, అందరూ డెకోరం మెయింటైన్ చేయాలి, అందరూ కూర్చోండి.
మిమ్మల్ని అడిగాం,
మీకు రిటర్న్, మీకు అబ్జెక్షన్ ఏమైనా ఉంటే రిటర్న్ ఇవ్వండి. కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
మీరు చెప్పారు, మిమ్మల్ని క్లియర్గా అడిగాం.
మీకు అబ్జెక్షన్ ఏమైనా ఉంటే రిటర్న్ గా ఇవ్వండి. క్లారిఫికేషన్ అయితే ఇచ్చాము మీకు, అబ్జెక్షన్ ఏమైనా ఉంటే రిటర్న్ ఇవ్వండి. దయచేసి అందరూ కూడా డెకోరం అనేది పాటించాలండి స్పెషల్ మీటింగ్.